మెదక్లోని భారాస ర్యాలీలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. హామీల అమలుపై అమరుల స్తూపం వద్దకు రేవంత్ రెడ్డి రావాలన్న హరీష్ ఇద్దరి రాజీనామా లేఖలను మేధావుల చేతిలో పెడదామని ఉద్ఘాటించారు. ఆగస్టు 15 లోపు హామీలు అమలు చేస్తే తమ రాజీనామా లేఖ స్పీకర్కు ఇస్తారని, అమలు చేయకుంటే సీఎం రేవంత్ రెడ్డి తమ రాజీనామా లేఖను గవర్నర్కి ఇవ్వాలని సవాల్ విసిరారు.
మళ్ళా మెదక్ నుంచి రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నా, రేపు పొద్దున 10 గంటలకు అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం దగ్గరికి నేను వస్తా ఉన్నా, నా రాజీనామా లేఖతో నువ్వు వస్తావా? నువ్వు ఆగస్టు 15లోగా రుణమాఫీ చేసేది నిజమైతే, ఆగస్టు 15లోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసే వాస్త నిజమైతే రారేపు గన్ పార్క్ దగ్గరికి మనమిద్దరం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం. ఆగస్టు 15లోగా నువ్వు 6 గ్యారంటీలను రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖ తీసుకుపోయి స్పీకర్ గారికి ఇస్తారు. ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే నీ రాజీనామా లేఖ తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తారు. దానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా.